Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా, ఆనందంగా అనుదినము నూతనమైన కలువరి ప్రేమ ద్వారా మన తండ్రి మనల్ని ప్రేమించి మాట్లాడుచున్న వాగ్దానం బట్టి మీరందరూ అనుదినముగా ప్రత్యేకంగా ఉదయం లేగానే వాగ్దానం చూస్తున్న ప్రతి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. ఆయన నామములో మనము వాగ్దానం చదువుకొని అదే ప్రకారముగా ప్రార్థన చేసుకునే కుటుంబమే కదా. మన పిల్లలకు కూడా అది అలవాటు వచ్చినదే కదా. దేవునికి స్తోత్రం. దేవుణ్ణి మహిమపరుస్తున్నారు మీ కుటుంబం. మీరు పరిశుద్ధులని అని ఆయన దృష్టిలోనూ ఆయన యొక్క బైబిల్ గ్రంథములోనూ మీ పేర్లు లెక్కింపబడుచున్నాయి. మీరు గొర్రెలుగా ఉంటున్నారని దేవుడు కూడా ఆలోచన చేస్తున్నాడు. కుడి వైపున ఉన్న గొర్రెలే ఆయనకు చాలా ఇష్టమని అయ్యే స్వతంత్రించుకునేది. పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకున్నవారు కుడివైపు ఉన్నవారు, ఎడమ వైపు ఉన్నవారు ఆయనకు సంబంధం లేదు. కానీ ఎడమవైపు ఎవరుంటారండి? మేకలు పోల్చినారు. మేకలు అనగా అపవాది సాతానుతో సంబంధం. మరి నూతనమైన గొర్రెలను పోల్చున్నారు. దేవుని చిత్త ప్రకారం శ్రమలలో బాధలలో అనుభవించి వచ్చినారు దేవుని పిల్లలని ఇక్కడ మనకు తెలియపరుస్తున్నారు. చూడు, ఈరోజు వాగ్దానం ప్రభు చెబుతున్నాడు. మత్తయి సువార్త 25వ అధ్యాయం 33వ వచనంలో, తన కుడివైపున గొర్రెలను ఎడమ వైపున మేకలను నిలువబెట్టును. చూడండి, కుడివైపున గొర్రెలు ఉంటున్నాయి, ఎడమ వైపున మేకలు ఉంటున్నాయి. మనం ఏ వైపున ఉండాలని మీరు ఆలోచన చేస్తున్నారు? మనం దేవుని దృష్టిలో ఆయన కుడి వైపున ఉండాలని, ఎడమ వైపున కాదు. కానీ మరి అందులో నుంచి ప్రభు ఏర్పాటు చేసి అక్కడ ఆయన సమయంలో ఆ రోజు కుడివైపునున్న వారులారా, మీరు ఆ రాజ్యంలో, మీరు భూలోకములో మీరు అనేకమైన శ్రమలలో, బాధలలో, అవమానములలో అంచెల్లో జయించుకొని వచ్చిన బిడ్డలారా, మీదే ఈ రాజ్యం అని చెప్పి వాళ్ళకు చెప్తాడు. ఎడమ వైపున ఇష్ట ప్రకారం తిరిగిన వారికి పాతాళంగా ఆ ఓపెన్గా దర్వా చాలా పెద్దగా ఉంది, అక్కడ విశాలంగా తిరిగినారు, ఇక్కడ కూడా విశాలంగా మీరు వెళ్ళొచ్చు అని చెప్పి వారికి చెప్పినాడు. కాబట్టి ప్రేమైన బిడ్డలారా, నువ్వు నేను కూడా అలాంటి వాటిలో లేకుండా, అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకము పుట్టిన మొదలుకొని మీ కొరకే సిద్ధపరిచిన రాజ్యమును స్వతంత్రించుకోండి. నా తండ్రి రాజ్యములో లోకము పుట్టినది మొదలుకొని మీకోసం ఉన్నట్టు రాజ్యము కుడివైపునున్న బిడ్డలారా మీరు రండి. ఎడమ వైపు వారు పిలిచలే, కుడివైపు ఉన్న వారిని రాజు అక్కడ పిలుస్తాడు. దేవుని స్తోత్రం. మనం ఈ లోకంలో బహు జాగ్రత్తగా జీవించాలి. కుడివైపు ఉండాలంటే శ్రమలు, బాధలు, అవమానాలు, నిందలు, మరి ఎడమ వైపు ఉండాలంటే వారు ఇష్ట ప్రకారముగా ఎవరికి భయపడరు, వారికి ఉన్నట్టి బలహీనతతో భక్తిహీనులుగా ఉండి జీవిస్తారు. దేవుని దగ్గర వణికేవారు కాదు. కాబట్టి వారందరూ ఎలా ఉంటారంటే ఎడమ వైపున ఉంటారు. ఈరోజు ఎవరిని పిలుచున్నారు? కుడి వైపున ఉన్న బిడ్డలారా, రాజ్యము పుట్టిన మొదలుకొని మీకోసం నిర్మించినట్టు పరలోక రాజ్యానికి మీరు వారసత్తులు కాబట్టి మీరు రండి అని పిలుస్తున్నాడు. మీకోసం అంటున్నాడు, నీ కోసం, నా కోసం, ఆయన ఏర్పాటు చేసిన రాజ్యము కోసం. ఈ లోకములో ఎన్ని ఇబ్బందులని, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా ఇవన్నీ భరిస్తామా? అట్లంటే ఈ రోజు నుంచి, ఈ క్షణము నుంచి రక్షణ లేనట్టు వారు ఖచ్చితంగా రక్షణ పొందుకోండి. నువ్వు ఏ సంఘములో ఉన్నా కూడా, నువ్వు ఎక్కడ ఉన్నా కూడా ఏమి ఇబ్బంది లేదు. అయితే రక్షణలో ఉండాలి, ప్రభునామములో ఉండాలి. నువ్వు నామకార్థంగా ఎక్కడున్నా, పెద్ద సంఘము చిన్న సంఘము అది కాదు దేవునికి కావాల్సింది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉన్నారో వారిలో కూడా కుడివైపునున్నారు మందే ఆయనకు అవసరం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అదేవిధంగా ఈరోజు నిన్ను నన్ను నా తండ్రి ప్రేమిస్తున్నంటే అప్పుడు ఆయన అంటున్నాడు, ఎడమ వైపు సంగతి ఏందండి వాళ్ళ చెప్తున్నాడు. అప్పుడు ఎడమ వైపున ఉన్న వారిని చూసి, శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాది వాని దూతలను సిద్ధపరచబడిన నిత్య అగ్నికి వెళ్ళిపోండి. ఎక్కడ నన్ను విడిచిపోండి, మీరు ఎవరు అపవాది ఉన్నాడో వాడి దూతలతో వాడితోని మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోము. ఇక్కడేమంటున్నాడు, మీకోసము సిద్ధపరిచినట్టి కుడి వైపునటి గొర్రెలారా మీరు రండి, ఆ రాజ్యం మీరు స్వతంత్రుకోమని చెప్పినాడు. వీళ్ళకి చెప్తున్నాడు, నన్ను విడిచిపోయినట్టి అపవాది జతలో తిరిగినట్టు వారులారా మీరు నన్ను విడిచి నిత్య నరకానికి వెళ్ళిపో. ఇదే ఆ రోజు మనకు రాబోతున్నట్టు మాట. ఈ రోజు కూడా మన తండ్రి చెప్తున్నాడు, జాగ్రత్త. మరి కుడివైపున మనం ఉండాలి, కానీ ఎడమవైపు ఉంటే మీరు ఎవరో నాకు తెలియదు అంటాడు, వాకిలి బంద్ అయిపోతుంది. అర్థమవుతుందే? కాబట్టి మనం ఈ లోకములోనే ఆయన చిత్తాన్ని, ఆయన కృపను, ఆయన ఆజ్ఞ ప్రకారం ఉండి ఆయనను వచ్చేంత వరకు ఏం చేయమన్నాడు? జ్ఞాపకం చేసుకోమన్నాడు. ఆయన చేసిన ఉపకారాలు జ్ఞాపకం చేసుకోవాలి, అంతే మన పని. అంత విడిచి మనిష్ట ప్రకారము భూమి మీద జీవించినట్లయితే ఆయన అంటాడు, అపవాది జతలో సంతోషించినట్టి ఓ పిల్లలారా, మీ అపవాది దూత అక్కడున్నది, వాడి జతలోనే ఎక్కడికి పొమ్మన్నాడు? నిత్య నరకానికి పొమ్మన్నాడు. మనకి ఇక్కడ ఏం చెప్తున్నాడు? శ్రమలలో, నిందలలో, బాధలలో సహించి జయించి వచ్చిన దేవుని పిల్లలారా, కుడి వైపునున్న బిడ్డలారా, మీ పుట్టక మునిపి మీకోసం ఏర్పంచినట్టి ఆ రాజ్యం స్వతంత్రించుకోమన్నాడు. దేవునికి స్తోత్రం.
మరి ఈ సమయంలో మరి మన తండ్రి ఆ విధంగా చెప్తుండే కదా, మరి స్వతంత్రించుకున్న బిడ్డలుగా ఉంటున్నామా? ఆ నమ్మకం ఉందా? ఆ విశ్వాసం ఉన్నట్లయితే ప్రార్థన చేసుకుని, ప్రేమ కృపాతిశయం గల తండ్రి, పరిశుద్ధుడా, మేము నీ కుడివైపున జీవించిన ప్రభువా, నిన్నే ఆనుకొని తండ్రి, నీ రొమ్మును ఆనుకొని బ్రతుకుండే భాగ్యం దయచేయి తండ్రి. నాయన, ఈ లోకంలో శ్రమలలో, బాధలలో, హింసలు అంటిని కూడా జయించి నీ రాజ్యమును స్వతంత్రించుకునే కృపను మాకు ఇవ్వమని అడుగుచున్నాం తండ్రి. అదేవిధంగా తండ్రి, ఎడమ వైపు ఉన్న వారికి చెప్పిన మాటలు తండ్రి, ఈ భూమి మీద ఎవరైతే ఎడమ వైపున విస్తారంగా అపవాది జతలో తిరిగిన వారికి నిత్య నరకమని చెప్పినారు కదా, ఆ నిత్య నరకంలోకి వెళ్లకుండా మేము చేస్తున్న పాపానికి మాకు నిత్య నరకం ఉన్నదని తెలుసుకొని ఆ పాపముని విడుచుకొని రక్షణ పొందుకొని మారు మనసు పొందుకొని కుడివైపులో ఉండే బిడ్డలుగా వారిని కూడా నువ్వు ఏర్పాటు చేయమని లోకములో అనేక మంది
యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.